స్టార్టింగ్లో నేను మిషన్ నేర్చుకున్న కొత్తలో మెడపట్టి స్టిచ్ చేయాలి అన్నా, మెడపట్టి కట్ చేయాలి అన్నా చాలా భయపడేదాన్ని. ఎందుకంటే మెడపట్టి స్టిచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ కట్ చేయడానికి చాలాసార్లు నేను క్లాత్ బదులు బ్లౌజ్ని కట్ చేసేసేదాన్ని. కట్ అయిన బ్లౌజ్ని చూసి కస్టమర్ ఏమంటారో అనే భయంతో మా అమ్మ వాళ్ళని కొత్త బ్లౌజ్ పీస్ కొనమని అడిగేదాన్ని. అప్పుడు మా అమ్మ వాళ్ళ రియాక్షన్ ఎలా ఉందో తెలుసా? ఆహా, నువ్వు కుడితే వచ్చే డబ్బుల కన్నా నువ్వు చెడగొట్టిన వాటిని మేము కొనడానికే ఎక్కువ డబ్బులు అవుతున్నాయి అని చెప్పి అనేవారు. సరే, నా స్టోరీని పక్కన పెట్టి మెడపట్టీలో ఉన్న టిప్స్ అండ్ ట్రిక్స్ అయితే షేర్ చేస్తా. మనం స్టిచ్ చేసేది రౌండ్ నెక్ అనుకోండి, మెడపట్టి క్రాస్గా ఉండేలాగా చూసుకోవాలి. ఒకవేళ స్క్వేర్ నెక్ అనుకోండి, మనం స్టిచ్ చేసే మెడపట్టి క్లాత్ స్ట్రైట్గా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మెడపట్టిని ఎలా స్టిచ్ చేసుకోవాలి రౌండ్ నెక్కి అనేది చూసారు కదా. ఈ మెడపట్టి మనకి కార్నర్స్ దగ్గర మనకి లైనింగ్ అనేది పైకి కనిపించేస్తూ సరిగా రౌండ్ అనేది తిరగదనమాట. అలాంటి చోట మనం ఈ కార్నర్స్లో అక్కడక్కడ చిన్న చిన్న టక్స్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ ఎలా చేస్తున్నానో చూడండి. ఈ ఖర్చు అనేది ఎప్పుడైనా సరే పై వైపుకే ఉండాలి. ఇప్పుడు పై వైపు క్లాత్ ఇలా ఫోల్డ్ చేస్తున్నాం కదా, ఖర్చు కిందికి వెళ్ళకూడదు, ఇది మిడిల్లోనే ఉండాలి. మనం ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేసేసుకుంటే మనకి మెడపట్టి అనేది కరెక్ట్గా వస్తుంది. ఎక్స్ట్రా ఖర్చు కట్ చేసేటప్పుడు కూడా మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఖర్చు పైకి పెట్టి క్లాత్ ఫోల్డ్ చేయాలి అనే విషయం తెలియక నేను చాలా బ్లౌజెస్ అయితే కట్ చేసేసాను. ఖర్చు కట్ చేసేటప్పుడు బ్లౌజ్ కూడా కట్ అయిపోయేది. మనకి ఖర్చు అనేది పై వైపుకి పెట్టుకుని ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకున్నాము అంటే ఖర్చు కట్ చేసేటప్పుడు బ్లౌజ్ అస్సలు కట్ అవ్వదు. ఇదిగోండి చూడండి, మనకి ఇలా ఖర్చు అనేది కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఈ సిజర్ని క్లాత్కి బ్లౌజ్కి మిడిల్లో పెట్టుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోవాలి, అంతే. చాలా సింపుల్. మీకు హెమ్మింగ్ కావాలి అనుకుంటే హెమ్మింగ్ చేసుకోండి, లేదా మిషన్ కుట్ కావాలి అనుకుంటే మిషన్ కుట్ అయితే వేసుకోండి. నేనైతే ఇక్కడ మిషన్ కుట్టే వేస్తున్నాను. మరి వీడియో నచ్చితే లైక్ చేసి, యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.